హాయ్ అండి, welcome to my channel. Hi hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను, బాగుండాలి కూడా, ఓకేనా? అయితే రీడింగ్ అయితే నేను అనుకుంటున్నాను రేపటి నుంచి అయితే మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, రోజు 2 వీడియోస్ అయితే వస్తాయి మీ ముందుకు. ఖచ్చితంగా మీ ప్రేమ అభిమానంతో మనస్ఫూర్తిగా ఆదరించి ఆ వీడియోస్ని చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు వచ్చి రేపటి నుంచి రోజు 2 వీడియోలు అయితే ఖచ్చితంగా వస్తాయి, ఓకేనా? గదన్నట్టు ముచ్చట. మరి ఇక మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు టాపిక్ కంటెంట్ ఏంది అంటే, మరి మీ మనసులో ఉన్న వ్యక్తి అంటే మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నారా, అసలు మీ పైన ప్రేమ ఉందా లేదా, ఓకేనా? లేదంటే నటిస్తున్నారా, అది తెలుసుకోండి ఫస్ట్. ఎందుకంటే ప్రేమ ఉంది అని చెప్పి దొంగ ప్రేమను చూపించే వాళ్ళు కూడా ఉంటారు. మనసులో పరాయి వాళ్ళ మీద ప్రేమ పెట్టుకొని మీ దగ్గర నటిస్తూ, లేదంటే మీ దగ్గర ఉన్న డబ్బు కోసము, లేదంటే ఏ దానికోసమైనా కావచ్చు, ఎవ్రీథింగ్ అది వీడియో ఎండ్ అయ్యే వరకు చూస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా? అలాగే male female both of you ఇద్దరికి వర్తిస్తుంది. పెళ్ళైన వారు అవ్వచ్చు, పెళ్ళి కాని వారు అవ్వచ్చు, సింగిల్ మదర్, సింగిల్ పేరెంట్, ఎవరైనా కానీ ఈ వీడియో చూడడానికి అర్హులు, ఓకేనా? అలాగే టైమ్లెస్ రీడింగ్ అండి, మీ కళ్ళ ముందుకు ఎప్పుడు వచ్చినా కానీ ఈ రీడింగ్ అనేది మీరు చూడొచ్చు. టైమ్లెస్ రీడింగ్ కదా, మీ కళ్ళ ముందుకు ఎప్పుడు వచ్చినా చూడొచ్చు. గట్లనే ఇంకో ముచ్చట ఏంటంటే, మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే కనిపించే నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి పర్సనల్ రీడింగ్ అయితే తీసుకోండి. అమౌంట్ అయితే చాలా వరకు తగ్గించాను, మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే లేదండి, ఇంకేం బలవంతం చేసేది ఏమీ లేదు, ఓకేనా? గట్లనే ఇక కొంతమందికి కోర్టు కేసులు కావచ్చు, ఇంకా కొన్ని కొన్ని చాలా మటుకు సమస్యలు అయితే ఉంటాయి, అవన్నిటికీ పరిష్కారాలు మన దగ్గర దొరుకుతాయి, ఓకేనా? ఇంకా విడాకులు తీసుకొని వీడియోస్ కావచ్చు, లేదంటే కొన్ని అనివార్య కార్యాల వద్ద ఏదైనా వైఫ్ అండ్ హస్బెండ్ ఏదైనా సంథింగ్ అంటే సఫరేషన్ డిఫరేషన్ అన్నిట్లలో ఉండొచ్చు. ప్రతి ఒక్కదానికి మనం రీడింగ్ అనేది ఇస్తాము, పర్సనల్ రీడింగ్. అంటే ఇది ఓన్లీ జనరల్ రీడింగ్ మాత్రము ప్రతి ఒక్కరిని ఉద్దేశించి, మీకోసం ప్రతి ఒక్కరిని ఉద్దేశించి రీడింగ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ షేర్ చేయండి, బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఉండాలి. ఈరోజు మీ కళ్ళ ముందు ఇలా ఉన్నాను అంటే దాని అంతటికీ కారణం మీరు, మీ ప్రేమ, మీ అభిమానాలు. అట్లనే హైప్ అనే ఒక ఆప్షన్ వచ్చింది, ప్లీజ్ దయచేసి అందరు కూడా మీ ముల్లేం పోదు, మీ ఆస్తులు రావు, మీకు ఇన్కమ్ ట్యాక్స్ పడదు, మీకు GST ఏమీ రాదు. ఆ హైప్ అనే ఆప్షన్ని పుష్ చేస్తే కొన్ని పాయింట్స్ వస్తాయండి, దానివల్ల మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు రీచ్ అవుతుంది. అది రీచ్ అయితే ఒకవేళ మీరు ఏ రకంగా హెల్ప్ చేయకున్నా ఇతరులకు మంచి అయినా చేసినట్టయితే అవుతుంది అని నేను చెప్తున్నాను, ఓకేనా?
ఇంకా చెప్పింది అయితే గుర్తుంది కదా అందరికీ, లవర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీలో ఉండే డిప్రెషన్స్ కావచ్చు, ఇంకెట్లాంటి సమస్యలైనా కావచ్చు అండి. ప్రతి ఒక్కరికి అక్కడ థర్డ్ పార్టీ ఉండొచ్చు, లేకపోవచ్చు, ఇంకా ఫ్యామిలీ అవ్వచ్చు, కాకపోవచ్చు, ఏ రిలేషన్ అయినా సరే యూజ్ అవుతుంది. ఓకేనా? ఓకే అండి, మరి లేట్ అయ్యేందుకు నేనైతే కార్డ్స్ షఫల్ చేస్తున్నాను. ఓకే, కార్డ్స్ షఫల్ చేసే ముందు మనం యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే శివయ్య బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. ఓకేనా? Bless me Shivayya, bless me Ganapayya, thank you universe, gratitude gratitude, I'm claim this positive energy, thank you universe, thank you, gratitude gratitude gratitude, thank you universe. ఇలాగే మీరు కూడా కామెంట్ సెక్షన్లో మాత్రం డెఫినెట్గా మీకు నచ్చినట్టు మీరుగా కామెంట్ అయితే చెయ్యండి, అలాగే లైక్ కూడా ఇవ్వండి ప్లీజ్. మీ లవ్వింగ్ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని అయితే కోరుకుంటున్నాను. హానెస్ట్గా ప్రతి ఒక్కరు కూడా ఇప్పటివరకు సపోర్ట్ చేస్తూ వీడియో ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, చేసుకున్న వారికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. ఓకే, కార్డ్స్ షఫల్ చేస్తున్నాను. మీ పర్సన్ మరి నిజంగా ప్రేమిస్తుర్రా లేకపోతే నటిస్తుర్రా, మరి అసలు ఏంది కథ ఏంది, అలా కార్కనేంది, మరి ఇంకా అలా మనసులో ఇంకెవరైనా ఉన్నారా లేకపోతే ఇంకేంది, మొత్తం అసలు ఏం చేస్తుర్రు, ఈ కథ ఏంది, లెక్క ఏంది పూర్తిగా తెలుసుకోవాలంటే రీడింగ్ మొత్తం చూడుర్రి. మొత్తం చూస్తేనే పూరా సమజ్ అవుతుంది. అసలు మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వ్యక్తి, చెప్తున్నా మంచిగా వినుర్రి, మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వ్యక్తి, ఓకేనా? ఫుల్ రీడింగ్ చూస్తేనే అర్థమవుతుందండి ఇది. ఓకే, మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వ్యక్తి మరి మిమ్మల్ని నిజంగానే వెళ్ళిపోయిన తర్వాత కూడా మీ పైన అంతే ప్రేమ ఉందా, లేదంటే మిమ్మల్ని మర్చిపోయారా, మీ దగ్గరికి తిరిగి రావాలని అనుకుంటున్నారా లేదా, అర్థమవుతుందా? మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వ్యక్తికి మీ పైన ప్రేమ ఉందా, జెన్యున్గా లవ్ ఉందా, లేదంటే just attraction, crush, interest, physical కోసం మాత్రమేనా, అదేంటో చూసేద్దాం. ఓకేనా? Universe gratitude gratitude, thank you universe, gratitude, thank you angels, universe thank you. మీకోసం అయితే ఒక 2 కార్డ్స్ ఇస్తా, ఎక్కువ దియ్య. ఓకేనా? మీకోసం 2 కార్డ్స్, మీ పర్సన్ కోసం అయితేనేమో మంచిగానే తీద్దాం. ఓకేనా? ఓకే అండి, చూసేవారు ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో గాలా చెప్తున్నా ఇది ఫస్ట్. ఓకే, ఓ వచ్చేసింది. మీ లైఫ్లో చాలా మిస్టరీ ఉందండి, చాలా మిస్టరీ. అసలు మీరు నిజంగా చెప్తున్నా, మీకు మిస్టరీ ఉంది. మీరు ప్రతి ఒక్కదాన్ని మీకు మీరుగా క్లియర్ చేసుకుంటున్నారు, ప్రతి ఒక్కదాన్ని ట్రాన్స్లేషన్ చేసుకుంటున్నారు, ట్రావెలింగ్ చేయాలనుకుంటున్నారు. ప్రతి ఒక్కటి కూడా మీ ఎనర్జీలో మాత్రము నిజంగా టర్నింగ్ పాయింట్ అయితే స్టార్ట్ అయింది. ఓకేనా? మీ లైఫ్లో మిస్టరీ ఉంది, అన్నీ ట్రాన్స్లేషన్ చేసుకుంటున్నారు. ఓకేనా? ట్రావెలింగ్ చేయాలి అనుకుంటున్నారు.
టర్నింగ్ పాయింట్ అయితే స్టార్ట్ అవుతుంది. మొత్తానికి ఈ కార్డ్స్ ఎందుకు వచ్చినాయి అంటే మిస్టరీ అయితే ఏదో ఉంది మీ లైఫ్లో. ఆ మిస్టరీ ఏంటంటే మీ పర్సన్ని మీరు మనస్ఫూర్తిగా ప్రేమించి ఉంటారు. చాలా గాయపడి ఉంటుంది మీ మనసు. ఓకేనా? మిమ్మల్ని కాదని మరొక వ్యక్తి దగ్గరికి వెళ్ళైనా ఉండాలి, లేకపోతే మీ పైన దొంగ ప్రేమనో ఏదో ఒకటి చూపించాలి, మీ దగ్గర ఉన్న డబ్బు కోసమో, లేకపోతే మీరు మీ అందాన్ని చూసి ఫస్ట్లో ఉన్నంత ప్రేమ ఇప్పుడు లేకపోవచ్చు, మొదట్లో ఉన్న కేరింగ్ లవ్ ఇప్పుడు అంతా ఎఫెక్షన్ అదంతా లేకపోవచ్చు. టు బి హానెస్ట్గా ఉన్నప్పుడు లవ్, అప్పుడేమో యూనియన్గా లాయల్గా మిమ్మల్ని ఇష్టపడ్డారు. ఇప్పుడు లాయల్టీగా మీ దగ్గర ఉండట్లేదు. మీరంటే ఫ్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, మీ తోడు కావాలి అనుకుంటున్నారు. మీరు తోడు కావాలి, మీరంటే ఇంట్రెస్ట్ ఉంది, క్రష్ ఉంది, అన్నీ ఉన్నాయి, మీతో ఫిజికల్ బాండింగ్ కావాలి. అలా అని చెప్పేసి మీ దగ్గర నటిస్తున్నారు. ఎట్లా అంటే వాళ్ళ నటన ఎట్లుంటుందంటే ఇక వాళ్ళ కోసము అవసరమైతే అలా మీ గుండెని కూడా కోసి వాళ్ళకి ఇచ్చేయాలి. ఇక గట్ల చేస్తుర్రు మీ పర్సన్స్. ఓకేనా? అది మీకు అర్థమైపోయింది, పూర్తిగా మీకు కంప్లీట్గా అర్థమైపోయింది. కాబట్టి మీరు ఏం చేస్తుర్రు అంటే ఏం చేయాలో అర్థం కాక మరి ఆ గుండెని కోసిచ్చుడు ఏంది పాడైంది, లొల్లేంది, గుండెని కోసిచ్చుడు ఏంది, మరి ఈ పర్సన్ ఇంకేం చేస్తారు, ఎన్నాళ్ళు కొనసాగిస్తారు చూద్దాం, మరి ఈ కథ ఏందో ఈ లెక్క ఏందో చూద్దామని మస్తుగా ఓపిక పడుతుర్రు, మస్తుగా చూస్తుర్రు. గట్ల అని చెప్పేసి మరి గాలేదో తొవ్వలు తొక్కిరని మనం తొక్కుదామా అంటే తొక్కే ఇష్టాలు మీకు లేవు. సావడానికైనా సిద్ధపడతారు, ఇంకేదైనా సంపనీకైనా సిద్ధపడడానికి ఉన్నారు తప్ప ఇంకా మీరు తప్పు చేయడానికైతే నిశ్చయించుకోలేరండి. మీకు మస్తుగా ఆఫర్లు ఉన్నాయి, బోలెడన్ని ఆఫర్స్ ఉన్నాయి, వినియోగించుకోవాలంటే వినియోగించుకోలేరా? ఏ కాదు, అది కుక్ అయిందని ఇంకోరు కుక్ అవుతారా ఏంది? కాదు కదా, ఆమె కావచ్చు, అతను కావచ్చు. ఓకేనా? ఓకే, మీ ఎనర్జీ లెవెల్స్ అయితే లెవెల్ అయితే మీకు నాకు తెలిసి ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండడం, అంటే కాలుష్యం తక్కువ అవడం, మీకు ఎప్పుడు ఈ మధ్య హెల్త్ బాగుండకపోవడం అండ్ లేజీగా ఉండడం, అప్పుడప్పుడు ఎక్కడికైతే హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయండి. ఓకేనా? హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. మీకున్న బలం బలహీనతలు అన్నీ కూడా మీ పర్సనే కాబట్టి 24/7 మీ పర్సన్ కోసం మీరు ఆలోచిస్తున్నారు. అసలు పని చేయలేకపోతున్నారు. అసలు మీరు మీరుగా లేరండి. మీకున్న బంధాలన్నిటికీ దూరంగా ఉండి, మీరు ఒంటరిగా ఉండి మీ పర్సనే సర్వస్వం అని బాగా ఆలోచిస్తుర్రు. ఇది ఎంతమందికి రీజనట్ అయిందో కానీ మీకు పర్సనల్ రీడింగ్ అయితే ఖచ్చితంగా అవసరం ఉంటుంది. తీసుకునేటోళ్ళు తీసుకోవచ్చు. మనీ అయితే చాలా తక్కువ చేశాను. ఓకేనా? ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, అందుకోసం తక్కువ చేసిన. సరే, మనం ఫాస్ట్గా రీడింగ్ అయితే చెప్పుకోవాలి, లెంత్ ఎక్కువ అయితే కూడా మంచిగా ఉండదు. మీకు కూడా మరి బోర్ వస్తుందా మరి ఏమొస్తుందా తెలియదు. అందుకోసమే మరి మీ పర్సన్ మీ గురించి మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళి మళ్ళీ ఒకవేళ తిరిగి మీ లైఫ్లోకి వచ్చినా దొంగ ప్రేమతో వస్తారా, నిజమైన ప్రేమతో వస్తారా, మరి ముందున్నట్టు ఉన్నారా లేదా, లేకపోతే మరి ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా ఏందో చూద్దాం. ఓకేనా? చూసే ముందు బాగా కార్డు షఫల్ చేసే ముందు మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే అండి.
మీ పర్సన్ యొక్క గుడ్ మెమరీస్ని, వారితో గడిపిన క్షణాలను అయితే మీరు క్లైమ్ చేసుకోండి. I'm claim this positive energy. Thank you universe, thank you angels, gratitude, gratitude, gratitude and thank you అని చెప్పుకోండి. ఓకేనా? టైటిల్లో మన మొబైల్ నెంబర్ అయితే ఉంటుంది, అలాగే కనిపించే నెంబర్ కూడా మనది. ఓకే, మీ పర్సన్ చాలా కష్టపడే మనస్తత్వం అండి, చాలా కష్టపడతారు. ఓకేనా? జడ్జిమెంట్ ఓకే సుశీర్ రాండి, కష్టపడతారు. ఒక జడ్జిమెంట్ అయితే వచ్చింది. మరి దేనికోసం జడ్జిమెంట్ రిలేటెడ్ ప్లీజ్ తీద్దాం. మరి దేనికోసం జడ్జిమెంట్? మీకు ఇవ్వాలనుకుంటున్నారా జడ్జిమెంటు, లేకపోతే మీతో జడ్జి చేయాలనుకుంటున్నారా, మీతో ఆర్గ్యుమెంట్ ఏదన్నా పెట్టుకోవాలనుకుంటున్నారా, అసలు ఏం చేయాలనుకుంటున్నారు? మీ పర్సన్లో బుర్రలో ఉన్న ఆలోచన లేనిది. ఓకే, దేనికోసం జడ్జిమెంట్ చూద్దాం. ఓకే, మనీ విషయంలో మాత్రం మీకు డబ్బులు ఇవ్వాలంటే మీ పర్సన్కి చేత కాదు. ఓకేనా? ఎందుకంటే మీ పర్సన్ అయితే మీ దగ్గర నుంచి మీ వల్ల, ఇప్పుడు మీరు ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో వారు చెప్తున్నాను, మీ పర్సన్ మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు ఇచ్చే జడ్జి ఏంటి అంటే వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు, వాళ్ళు ఆల్రెడీ మనీ మైండెడ్. ఓకేనా? చాలా money minded egoist person, 4 of pentacles. ఓకేనా? అలాగే queen of pentacles, queen of pentacle అంటే వాళ్ళు చాలా అంటే మీ పర్సన్స్ మీ నుంచి అన్నీ లాగేసుకున్నారు. మీ ప్రేమను, మీ దగ్గర ఉన్న ఆత్మాభిమానాన్ని, పరువు, ప్రతిష్ట అన్నీ లాగేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే మీకు చేసింది ఇంత అంతా కాదు, చాలా ద్రోహం, మోసం అన్నీ చేసిర్రు మస్తుగా. అప్పుడు ఒకప్పుడు ఉన్న ప్రేమ ఇప్పుడు లేదు. అప్పుడు 100% ఉంటే ఇప్పుడు ఒక 50% ఉంది కావచ్చు అంతే. ఇక మీ మీద కేరింగు, లవ్వు, బివ్వు అవన్నీ ఏం లేవు, కొవ్వు తప్ప ఏమీ లేదండి. ఇక మీరు ఏమన్నా అనుకోర్రి, అక్క గిట్ల మాట్లాడింది అనుకున్నా సరే మీకు ఎంతమందికి రిజనెట్ అయిందో చెప్పుర్రి. ఇక గంత మనీ మైండెడ్ అయినప్పటికి కూడా తను తీసుకున్న జడ్జిమెంట్లో ఒకప్పుడు మీది ఇప్పటిదప్పుడు కాదండి బంధం దాదాపుగా నాకు తెలిసి ఒక 12 years, 15 years, లేదంటే 10 years, 8 years, 2-3 years, 1 year కావచ్చు, లేదంటే 6 months, 5 months కావచ్చు. పెళ్ళి అవ్వచ్చు, పెళ్ళి కాకపోవచ్చు. ఓకే అండి. అన్ని రోజుల రిలేషన్షిప్ ఉన్న వాళ్ళైతే ఎక్కువగా కనిపిస్తున్నారు. మరి మీకు పెళ్ళైన వాళ్ళ లేకపోతే అదర్ రిలేషనా అనేది కార్డ్స్ వచ్చిన రకంగా చెప్తాను. ఓకేనా? ఓకే, స్ట్రెంత్, ధైర్యం అయితే కూడగొట్టుకుంటున్నారు. మరి ఎందుకు ధైర్యం తెచ్చుకుంటున్నారు? Clarification please. ధైర్యం దేనికి? మీతో ఉండడానికి ధైర్యం తెచ్చుకుంటుర్రా? మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడానికి ధైర్యం తెచ్చుకుంటుర్రా? ఇంకొక వాళ్ళతోటి, మగాడితోటి ఆడదానితో కులకడానికి ధైర్యం తెచ్చుకుంటున్నారా? ఏమో పరధ్యానంలో ఉండిపోయారు, బాగా సోంచాయిస్తున్నారు. ఓ the meditation చేస్తున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఓ అర్థమైపోయింది. అంటే మీకు తెలియకుండానే చాలా మిస్టేక్స్ జరిగిపోయినాయి, వాటన్నిటి గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పుడు మీతోనే ఉంటున్నారు, మీతోటే తింటారు, మీ దగ్గరికే వస్తారు, అన్నీ మీతోనే. కానీ మీతోనే ఉన్నట్టుంటారు, కానీ అంతా చూపించేది ఇక్కడ దొంగ నాటకాలు, దొంగ ప్రేమలు, దొంగ ఇదంతా. కానీ మాత్రం ఒక ఫీలింగ్ అయితే ఉందబ్బా. ఎగిన్లో అయితే మెచ్చుకోవాలి మీ పర్సన్స్ని. ఎందుకంటే ఆడది కావచ్చు, ఒకవేళ మీ పర్సన్ ఇప్పుడు మీరు చూసేది మేల్ అనుకోండి, మీ లైఫ్లో ఒక అంటే ఒక మేలు అంటే ఫీమేల్ ఉందనుకోండి, ఆ ఫీమేల్ మాత్రం మిమ్మల్ని కాదని అంటే ఇంకా వేరే వేరే బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళని చూస్ చేసుకోవడం, వాళ్ళతో తిరగడం, ఎంజాయ్ చేయడం. అంటే ఇక్కడ మీకు వాల్యూ ఇవ్వట్లేదు ఆమె. ఆడవాళ్ళైతే, ఆడవాళ్ళ గురించి చెప్తున్నా, అందరు కాదండి కొందరికే. ఆడవాళ్ళు అయినప్పుడు ఒకరిని నమ్మినప్పుడు, ఒకరు వాళ్ళు ప్రేమించినప్పుడు వాళ్ళ ప్రేమకు వాళ్ళకు చాలా ప్రాధాన్యత అనేది ఇవ్వాలి. అలా ఇవ్వకుండా ఎవరితో పడితే వాళ్ళతో రిలేషన్లో ఉండడము అంటే డబ్బు కోసము కొంతమంది పరిస్థితుల ప్రభావంలో మీరు మిస్టేక్స్ చేస్తారేమో, కానీ అవి చాలా పొరపాటు. ఎందుకంటే అది గ్రహచారం మంచిది కాదు కూడా. ఎందుకంటే అది మీ పర్సన్స్కి తెలిసిన తర్వాత మీ లైఫ్ గందరగోళంలో అవుతుంది. ఇప్పటికీ మరి ఇప్పుడు బాధపడుతున్నారు, ఏం లాభం? మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకోవడానికి ముందడుగులో ఉన్నారు. ఇప్పుడు ఎప్పుడెప్పుడు మిమ్మల్ని దూరం చేసుకుందామని అనుకుంటున్నారు మీ పర్సన్. ఓకేనా? ఇది లేడీస్కి. ఓకే, బాయ్స్కి అనుకోండి, బాయ్స్ కూడా అంతే. ఏంటి, ఇంట్లో ఉండగా ఇంట్లో ఉండొచ్చు, బయట లవర్ ఉండొచ్చు, ఇంట్లో పెళ్ళాం ఉండొచ్చు, లేకపోతే ఇంట్లో అదే బయట పెళ్ళాం ఉండొచ్చు, ఇంట్లో లవర్ ఉండొచ్చు, ఇద్దరు పెళ్ళాలు ఉండొచ్చు, ముగ్గురు పెళ్ళాలు ఉండొచ్చు. అసలు కామన్ సెన్స్ అనేది లేకుండా ఒక దాన్ని పట్టుకొని ఇద్దరిని పట్టుకొని ఏడవక దానెంబడ దీనెంబడ తిరుగుతూ పైసలు ఓడగొట్టుకొని, ఇజ్జత ఓడగొట్టుకొని, పరువు ఓడగొట్టుకొని, ఇదంతా సొల్లు గారుచుకుంటూ ఒక ఆడ ఎవరి దగ్గరైనా ఉండేది ఏందండి, రూపం అంతా ఒకటే. ఎవరిని కోసినా వచ్చేది బ్లడ్డే. ఆడదాని దగ్గర కావచ్చు, మగదాని దగ్గర కావచ్చు. మగవాళ్ళ దగ్గర ఆడవాళ్ళ దగ్గర ఉండేది ఒకటి, మనసులు ఒకటే, శరీరాలు రంగులు మారుతుండొచ్చు. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కొంచెం బుద్ధి గడ్డి తిని పొరపాట్లు చెయ్యకండి. అర్థమైందా? నమ్మిన వాళ్ళని మోసం చెయ్యకండి. అది చేస్తే చాలా తప్పు. అర్థమవుతుందా? మీకు అట్లా మోసం చేయాలంటే ఇంత విషయం ఇచ్చి ఇట్లా మీరన్నా తీసుకోర్రి, లేకపోతే వాళ్ళకన్నా పోయిర్రి, గా పని చెయ్యరి అంతేగాని ఇంట్లో ఉన్న మనుషులను బయట ఉన్న మనుషులను ఇబ్బందులు పెట్టుకుంటా మొత్తం ఇక ఏమంటారు చూడు, ఇక మీదే ఊహాలో ఒక ప్రపంచం, ఇక ప్రపంచం యుద్ధంలో మీరే గెలుస్తారు, మీదే అంత రాజ్యం వెళ్తామని ఆడది కానీ మగది కానీ చేయకుర్రి. ఆడవాళ్ళు కూడా బట్టలు అంటే ఏమంటారు చెప్తున్నా చూడు, స్త్రీలు అంటే పద్ధతిగా ఒక ఆడతనానికి హుందాగా అనిపించేలాగా నిండుగా దుస్తులు ధరించుకుని ఒక మగాడి ముందు చేసుకున్న భర్త కావచ్చు, ఉంచుకున్నాడు కావచ్చు, లవర్ కావచ్చు, అన్నతమ్ములు కావచ్చు, ఒక ఫ్యామిలీ అన్నప్పుడు ఆడది ఆడదానిలాగా ఉండడం నేర్చుకోండి. మగవాళ్ళు కూడా గంతే అండి. అర్థమవుతుందా? బనీన్లు వేసుకొని షార్ట్లు వేసుకొని ఆడదాని ముంగట ఇట్లా షోలు చేయకూరి. అర్థమవుతుందా? ఇది ఒకటి బాగా బుద్ధి గడ్డిగా తిని చెయ్యకుర్రి. ఎందుకంటే ఇగో మీరు ప్రేమిస్తే ఒక మనిషిని మోసం చేయకుర్రి. చెప్పుర్రి, నేను నీతో గింతవరకే ఉంటా, నీతో గింతవరకే ప్రేమిస్తా, నువ్వు నా మీద ఎక్కువ హోప్స్ పెట్టుకోకు, నీతోటి ఎక్కువ మాట్లాడా, గిట్లే మాట్లాడతా, గిట్లే ఉంటా. ఓకే, నువ్వు పెళ్లి చేసుకున్నావా, మనం పెళ్లి చేసుకున్నాం, కానీ మన పెళ్లి బంధం అనేది ఏదో మన కుటుంబం కోసం, మన ఫ్యామిలీ కోసం, మన పిల్లల కోసం గింతే గింతే కానీ నన్ను ఇబ్బంది ఇబ్బంది పెట్టద్దు, నాకు నచ్చిన వాళ్ళతో పోయేస్తాను, సపోర్ట్ చేయకుండా ఉండాలి అని. అర్థమవుతుందా? ఇదంతా చెప్పుకోరి, వాళ్ళకి ఇష్టం ఉంటే ఉంటారు, లేకపోతే ఏమంటారు, నీ లైఫ్లోకి వెళ్ళి దొబ్బి పడేస్తారు. అర్థమవుతుందా? ఇది మగాళ్ళకి చెప్తున్నా, ఆడవాళ్ళకి చెప్తున్నా. ఆడదైనా సరే మగాన్ని పెళ్లి చేసుకొని పారాయోని తోటి కులుకుతా, పారాయోనితో మాట్లాడుతా అంటే ఇది కూడా చేయకుర్రి ఆడవాళ్ళు కూడా. అర్థమవుతుందా? జీవితాలతో మాత్రం ఆడుకోవద్దు అబ్బో, ఇప్పుడైతే చెప్తున్నా. అర్థమవుతుందా? ఎందుకబ్బా వదిలి వెళ్ళిపోయిన తర్వాత చేతులు ఇగో మన దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి. దీపం మారిపోయిన తర్వాత నేను చక్కదిద్దుకుంటా, నాకు అది కావాలి ఇది కావాలి, అవ్వ కావాలి బువ్వ కావాలి, అన్నిట్లో నేను ఉండాలంటే కుదరది. అర్థమవుతుందా? మనసుకు నచ్చిందల్లా కావాలి అని అనుకుంటే అంగట్లో సరుకులు కావు కొనుక్కొచ్చుకొని తెచ్చుకోవడానికి. మనసు అక్కడ. అర్థమవుతుందా? ఒక్కసారి విరిగిపోయిందా సచ్చేదాకా అతుక్కోదు, బాగా గుర్తుపెట్టుకోరి. ఓకే ఓకే అండి. మీ పర్సన్స్ అయితే బాగా మీ గురించి ఆలోచిస్తున్నారు. The moon అంటే చాలా డిప్రెషన్కి లోనై ఉన్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, స్ట్రెంత్ కూడా కట్టుకుంటున్నారు, ధైర్యం తెచ్చుకుంటున్నారు. రాత్రిపూట కూడా సడన్గా నిద్రలోకి లేచి నేను ఎందుకు తప్పు చేసినా, నేను ఎందుకు పొరపాటు చేసినా అని ఆలోచిస్తున్నారు. అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, పెళ్ళైన వాళ్ళు కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఫ్యామిలీలో ఉండకపోవచ్చు, జస్టిస్ న్యాయం కావాలని కోరుకుంటున్నారు. నాకు తెలిసి ఇక్కడ సెకండ్ రిలేషన్షిప్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. మ్యారేజ్ అయిన వాళ్ళు ఉండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే కలవబోతున్నారు. ఓకేనా? అయితే మీ పర్సన్స్ వదిలి మీకు దూరంగా వెళ్ళిన వాళ్ళు మళ్ళీ రిగ్రెట్గా ఫీల్ అవుతూ మీ లైఫ్లోకి హానెస్ట్గా యూనియన్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. రీయూనియన్. ఓకేనా? ఓకే, లాయల్గా ఉండాలి, ఇప్పటి నుంచి అయినా సరే లాయల్గా ఉండాలి, యూనియన్ అవ్వాలి అని కమిట్మెంట్ ఇవ్వాలి, మీకు మీతో కలిసి ఉండాలి, జస్టిస్ న్యాయం కోరుకుంటున్నారు. మీ విషయంలో రీయూనియన్ అయితే కావాలని కోరుకుంటున్నారు. అర్థమైందా? అర్థం చేసుకుంటే బాగుంటుంది. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఓకే, ఫాస్ట్ లైఫ్ అంతా గుర్తు చేసుకుంటున్నారు. మీకు బందీ కావాలి అనుకుంటున్నారు. మీతోనే తన జీవితం, మీతోనే తన లైఫ్, కైఫు, మీరే నైఫు అంతా అనుకుంటున్నారు. The empress అంటే మీకు చాలా ఇంప్రెస్ అవుతున్నారు, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. వాళ్ళలో మార్పు అయితే వచ్చింది. ఈ మార్పు ఎంతవరకు వచ్చింది, మరి ఏం కథ, మరి మొత్తం పూర్తి రీడింగు ఫుల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం అక్కడ కనిపించే నెంబర్కి అయితే ఫోన్ కాల్ మెసేజ్ చేసి మీ ఫుల్ రీడింగ్ అయితే మీరు తీసుకోరు. ఇదండి మీ పర్సన్ యొక్క ముచ్చట, మీ ముచ్చట. ఓకేనా? దయచేసి అందరికీ ఏమైనా తప్పుగా అనిపిస్తే అక్క మీరు చెప్పింది తప్పు అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. నేనేమి అనుకోను, బాధపడ, ఫీల్ గాను, హట్టు గాను, తుకుడగాను, ఏం గాను. ఓకేనా? ఓకే, మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయో చూద్దాం. ఓకేనా? మరి దూరం ఉన్నారు కదా, మరి దూరంగా ఉండి మరి మీకు దగ్గర అవుతురు కదా, మరి మీకు నిజమైన ప్రేమన అబద్ధమైన ప్రేమన అంటే ఇప్పుడైతే మరి నిజంగానే మిమ్మల్ని అర్థం చేసుకొని రెగ్యులర్గా ఫీల్ అయ్యి చేసిన తప్పులకి పశ్చాత్తాపడి మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్స్ అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. కొంతమందికి రాబోతున్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కలవబోతున్నారు, సపరేషన్లో ఉండొచ్చు, ఇంకా అనడా సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఒకటే ఫ్యామిలీలో ఉండి గొడవలు పడుతుండొచ్చు, ఏదైనా కావచ్చు. మంచి అయితే జరగబోతుందండి. గుడ్ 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 గుడ్, చాలా గుడ్ అయితే జరగబోతుంది. ఓకేనా?
ఏదైనా సరే మీరు కొన్ని కండిషన్స్ అయితే మీ పర్సన్ అయితే మీకు కొన్ని కండిషన్స్ మీ పర్సన్కి కొన్ని కండిషన్స్ ఉన్నాయంట. ఆ కండిషన్స్కి మీరు అగ్రి అవుతారా లేదా అని అయితే కొంచెం ఓవర్ థింక్ అయితే చేస్తున్నారు. ఓకేనా? నాకు తెలిసి మీ పర్సన్స్ మీరు ఒక 30 డేస్లో కలవబోతున్నారండి. ఒక 30 డేస్, ఓకేనా? 30 డేస్లో కలవబోతున్నారు మీ పర్సన్ మీరు. చాలా చాలా రొమాంటిక్ ఆలోచనలు అయితే ఉన్నాయి. ఎప్పుడెప్పుడు కలుస్తారా, ఎప్పుడెప్పుడు సెలబ్రేషన్ చేసుకుందామా అని అనుకుంటున్నారు. ఏదైనా సరే కానీ ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి జరిగిందంతా చెప్పి మిమ్మల్ని సారీ అడిగి మీతో లైఫ్ అంతా కూడా ఎప్పుడు కూడా ఇంకా ఇక ముందు మంచి బ్రైట్ ఫ్యూచర్, బ్రైట్ లైఫ్ అంటే మీరు కానీ మీ కుటుంబం కానీ బాగా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. వారి లవ్ ఫీలింగ్స్, కరెంట్ ఫీలింగ్స్ అయితే the soulmate collection కాబట్టి ఎంత విడిపోయినా, ఎంత దూరంగా ఉన్నా, ఎన్ని లొల్లులైనా, ఎన్ని కొట్లాటలైనా, గుద్దుకున్నా తన్నుకున్నా మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికే వస్తారు. ఇది అన్నట్టు ముచ్చట. మీ పర్సన్స్కి మీరు కావాలని కోరుకుంటారు. మీ పర్సన్స్కి మీ మీదున్నది అట్లా ఇట్లా కాదండి, మీ మీద మాత్రం కరెంట్ ఫీలింగ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. క్రష్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, మీరంటే ఫ్యాషన్ ఉంది, ఫిజికల్ బాండింగ్ అంటే చాలా చాలా ఇష్టం మీతో ఉండడం. ఎంతమంది 100 మందితో ఉన్న రాంది మీతో ఉంటేనే వస్తుందంట. ఆ బాండింగ్ ఏందో మరి అది మీకు తెలుసు, మీ పర్సన్స్కి తెలుసు. ఓకేనా? చాలా మంచి బాండింగ్ అయితే ఉంది. చాలా చాలా ఈ మరికొద్ది రోజుల్లో కొంతమంది కలవబోతున్నారు. మరి ఎంతమంది కలుస్తారో అప్డేట్ అయితే ఇవ్వండి. ఓకేనా? ఓకే అండి, ఈ రీడింగ్ మీకు ఎంతవరకు కనెక్ట్ అయిందో నాకు తెలియదు. కనెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా మన కామెంట్ బాక్స్లలో మాత్రం డెఫినెట్గా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఓకేనా? గటనే మరి చూద్దాం మనకు ఎవరెవరు ఏ ఏ అక్షరాలలో మనకు ఇవాళ వస్తారో చూద్దాం. అది చూస్తేనే కదా మనకు అర్థమయ్యేది. ఓకే అండి. KR KR ఓకేనా? M S MSY MSY U W Z D P X L V ఈ అక్షరాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకో ముచ్చట, ఇందులో మేషం నుంచి మీనం వరకు 12 రాశుల వరకు అందరికీ వర్తిస్తుంది. అక్కో ఈ రాశి ఆ రాశి అని ఏం లేదు, 12 రాశుల వరకు ఖచ్చితంగా వర్తిస్తుంది. ఓకే అండి, నేను మంచి నంబర్ అయితే వేస్తున్నాను. మరి 5 3 4 5 3 4 5 3 44 53444. ఓకేనా? 53444. ఓకేనా? మీకు నచ్చిన నంబర్ని మీరు, మీకు ఎక్కువ ఏ టైం ఎట్లా కనిపిస్తుంది, ఎంత ఏంజల్స్ నంబర్ కనిపిస్తున్నాయి అనేది మాత్రం పెట్టుర్రి. ఓకేనా? ఇంకో ముచ్చట మన దగ్గర ఇగో ఒకటి ఏంటంటే ఏం చూపిస్తా ఆగురి. ఇప్పుడు ఇది ఉంది లెమన్ కలర్. ఓకేనా? ఇది పట్టుకుంటున్నా చేతిలో, ఇలా ఇలా వేస్తున్నా. ఇది ఏ హ్యాండ్లో ఉందనేది మీరు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా పెట్టండి. ఓకేనా? ఎవరు పెడతారో చూద్దాం. పెట్టిన వాళ్ళకి వన్ క్వశ్చన్కి ఫ్రీ, వన్ క్వశ్చన్కి ఫ్రీ ఆన్సర్ ఇస్తా. ఓకేనా? ఎవరు కరెక్ట్గా పెడితే వాళ్ళకి. ఇప్పుడు చెప్పండి ఏ హ్యాండ్లో ఉంది? 1 2 3. ఓకేనా? ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. 1 2 3. ఓకేనా? లెఫ్ట్ ఈ హ్యాండ్లో ఉంది. ఈ బ్రాస్లెట్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? పింక్ బ్రాస్లెట్, ఇటు గ్రీన్ బ్రాస్లెట్, పింక్ బ్రాస్లెట్లో ఉంది. అంటే ఇది నాకైతే ఇగో ఈ రింగ్స్ ఉన్న చేతిలో ఉంది. బాగా గుర్తుపెట్టుకొని కామెంట్లో అయితే పెట్టండి. ఓకేనా? ఓకే అండి. ఇప్పటి వరకు ఓపికగా చూసిన మీ అందరికీ కూడా పరమశివయ్య ఆశీస్సులు ఉండాలి, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓకే, శ్రీ మాత్రే నమః. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. Bye friends.